ఆర్డినెన్స్ పేరుతో మరోసారి కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసేందుకు సిద్ధమవుతోందని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆరోపించారు. హైదరాబాద్లోని బీజేపీ ఆఫీసులో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఈ ఆర్డినెన్స్ తీసుకువస్తున్నారని గొప్పలు చెప్తున్నారని, నిజానికి ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీల ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ వంచిస్తోందని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు తాము మద్దతు ఇస్తున్నప్పటికీ బీసీ రిజర్వేషన్లలో ముస్లింలను చేర్చడం సరికాదని, ఇది బీసీల హక్కులను కాలరాసే కుట్ర అని పేర్కొన్నారు. చట్టబద్ధత లేకుండా ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు అమలు చేయడం న్యాయస్థానాల్లో నిలబడదని, గతంలో మహారాష్ట్ర, తమిళనాడు, బీహార్లో ఇలాంటి ప్రయత్నాలు విఫలమైన విషయాన్ని గుర్తు చేశారు. ఈ విషయంపై బీజేపీ పోరాడుతుందని, బీసీలకు న్యాయం జరిగే వరకు ఆందోళనలు కొనసాగిస్తామని పాయల్ శంకర్ హెచ్చరించారు.
మీరు చిత్తశుద్ధితో ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలన్న ఆలోచన మీకుంటే రాజ్యాంగం ఎప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్లకు ఒప్పుకోదు. ఆ విషయం మీకు తెలుసు. సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో చెప్పింది. ఈ నలభై రెండు శాతం కూడా గందరగోళమైనటువంటి పరిస్థితులు వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. మరోపక్క నలభై రెండు శాతం మీరు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని అంటున్నారు కదా, దాన్ని భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఏకీభవించింది, శాసనసభలో మద్దతు ఇచ్చింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన విధానం చూస్తే రోజుకొక్క మాట మాట్లాడి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది.